మన దగ్గర ఎక్కువ శాతము ఇది మన నల్గొండ సూర్యాపేట జిల్లాలో ఫ్లోరోసిస్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకు వాటర్లో ఫ్లోరిన్ అనే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. నార్మల్గా మిగతా దగ్గర కంపేర్ చేస్తే మన దగ్గర ఫ్లోరిన్ క్వాంటిటీ వాటర్లో ఎక్కువ ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే ఫ్లోరోసిస్ వస్తుంది. సో ఈ ఫ్లోరోసిస్ వల్ల మన ఎముకల ఒక సాంద్రత అండ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. వీటి వల్ల చిన్నపిల్లల్లో పేజెట్స్ డిసీజ్, రికెట్స్ అనే డిసీజ్ రావడం జరిగిపోతుంది. వీటి వల్ల పిల్లలు ఎదగడము అండ్ పిల్లల యొక్క బోన్స్ చాలా వీక్ ఉండడం వల్ల ఫ్రాక్చర్స్ ఈజీ, కింద పడితే బొక్కలు ఎరగడము అనేది చాలా కామన్ అయిపోయింది. అండ్ యంగ్ ఏజ్లో ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ వాళ్ళలో ఏంటంటే లిగమెంట్ లాక్సిటీ, కండరాలు తెగిపోవడము, చిన్న కొంచెం ఆడినా కూడా కండరాలు తెగిపోవడం, వాటి కండరాలు లాగిపోవడము ఇవన్నీ చూస్తూ ఉంటాం. అండ్ థర్టీ టు ఫిఫ్టీ ఇయర్స్లో ఈ ఏజ్లో ఎక్కువ కీళ్ళవాతం అనేది మనం చూడడం జరిగిపోతుంది. కీళ్ళవాతం మెయిన్గా యూరిక్ యాసిడ్ వల్ల వచ్చే కీళ్ళవాతం అనేది మనం చూడడం జరిగిపోతుంది. అండ్ అబోవ్ ఫిఫ్టీ ఓల్డ్ ఏజ్లో ఈ ఏజ్లో మనం ఎక్కువ మోకాల అరుగుదల, నడుము, మెడ ఇవన్నీ కూడా వెన్నుపూస అరుగుదల సమస్యలు మనం చూడడం జరిగిపోతుంది. సో వీటికి అనుగుణంగా మనము కాల్షియం, వైటమిన్ డి సప్లిమెంటేషన్ తీసుకోవాలి. అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అండ్ డైట్ అనేది మెయింటైన్ చేస్తే ఇవి మనం అవాయిడ్ చేయడం జరుగుతుంది. Thank you.